అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. దేవునికి మొక్కులు చెల్లించకుండా మర్చిపోయి తీర్చకపోతే ఏమవుతుంది? మనకు ఏదైనా ఆపద వస్తే దేవుణ్ణి మొక్కుకుంటాం. దేవుడా, నాకు ఇది నెరవేరితే వంద కొబ్బరికాయలు కొడతాను, హుండీలో ఇంత డబ్బులు వేస్తాను, అన్నదానం చేస్తాను అని దేవునికి మొక్కుకుంటారు. కానీ వారు అనుకున్నది నెరవేరిన తర్వాత కొంతమంది మర్చిపోతారు. అయితే మొక్కిన మొక్కులను తీర్చకపోతే నిజంగానే దేవుళ్లకు కోపం వస్తుందా? అసలు పండితులు మన శాస్త్రం ఏం చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మన కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరిన తర్వాత దేవుడికి మొక్కిన మొక్కులను తీర్చకపోతే దేవుళ్లకు కోపం రాదని, ఎందుకంటే తమ భక్తులు తమ పిల్లలతో సమానమని పండితులు చెబుతున్నారు. దేవుళ్ళు ఎప్పుడూ కూడా తమ భక్తులను కష్టాల పాలు చేయడు. అయితే మీరు మొక్కుకున్న మొక్కులు మీకు గుర్తుంటే మాత్రం ఆ మొక్కులను తీర్చడం ఉత్తమం అని పండితులు చెబుతున్నారు. దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏడు రూపాయలను దేవుడి హుండీలో వేస్తే మన కష్టాలన్నీ దూరమవుతాయి, అలాగే రోగాలు తగ్గిపోతాయి. తొమ్మిది రూపాయల్ని దేవుని హుండీలో వేస్తే శత్రుబాధలు, శనిబాధలు దూరమవుతాయి, అలాగే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. పదకొండు రూపాయలను దేవుడి హుండీలో వేస్తే మానసిక సమస్యలు, అప్పుల బాధలు దూరమవుతాయి. పన్నెండు రూపాయలని దేవుడి హుండీలో వేస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉంటారు. ఇరవై ఒక్క రూపాయలు దేవుని హుండీలో వేస్తే దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. నూట ఒక్క రూపాయల్ని హుండీలో వేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. నూట పదహారు రూపాయలు ఆశీర్వాద మూల సంఖ్య. మనం పోయిన జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలు నశించాలంటే దేవుని హుండీలో నూట పదహారు రూపాయలు వేయాలి. హిందువులు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజలు చేస్తారు. అయితే పూజలు చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, దీపం ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, అలాగే దీపం ఏ దిశలో వెలిగించాలి, ఏ దిశలో వెలిగించకూడదో అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రం ప్రకారం దీపారాధన ఉదయం సాయంత్రం రెండు సమయాలలో చేయడం ఉత్తమం. సూర్యోదయానికి ముందు అంటే మూడు నుంచి ఆరు గంటల లోపు సమయాన్ని అమృత గడియలుగా భావిస్తారు. దీపం సకల దేవతా స్వరూపం, దీపం పరబ్రహ్మ స్వరూపం. హిందూ సంప్రదాయంలో దీపారాధన జరిగే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం చేస్తుందని పండితులు చెబుతున్నారు. ఏదైనా కోరిక తీరాలంటే ఒక దీపాన్ని వెలిగించి ఖర్జూరమో, ఎండుద్రాక్ష లేదైనా ఏదైనా ఫలమో నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే చాలు, మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. దేవతలు దీపం ద్వారా సంతోషిస్తారని, దీప ప్రకాశంలో సన్నిహితులవుతారని హిందువుల నమ్మకం. దీపం ఉన్న చోట దేవతలుంటారు. ఏ ఇంట్లో అయితే రోజు రెండు పూటలా దీపం వెలిగిస్తారో ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు.
ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి ఉన్న పీడలు, గ్రహదోషాలు చాలా వరకు దీపారాధన యొక్క గొప్ప మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. దీపం ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. దీపం రెండు ఒత్తులతో వెలిగిస్తే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. దీపం మూడు ఒత్తులతో వెలిగిస్తే పిల్లలు వృద్ధిలోకి వస్తారు. దీపం ఐదు ఒత్తులతో వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం, ఆయుర్దాయం అభివృద్ధి కలుగుతాయి. దీపం ఏ నూనెతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషములు, పీడలు తొలగిపోతాయి. నువ్వుల నూనె సకల దేవతలు ఇష్టపడతారు. ఆముదం నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. వేరుశనగ నూనెతో ఎట్టి పరిస్థితుల్లోనూ దీపారాధన చేయకూడదని పండితులు చెబుతున్నారు. కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరునికి దీపారాధన చేస్తే అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో కొబ్బరి నూనె ఉపయోగిస్తే మంచిది. దీపం ఏ దిశలో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. దీపం తూర్పు దిశలో వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి, గ్రహదోషములు పోతాయి. దీపం పశ్చిమ దిశలో వెలిగిస్తే అప్పుల బాధలు, గ్రహదోషములు తొలగిపోతాయి. దీపం పడమర దిశలో వెలిగించరాదు. ఒకవేళ వెలిగిస్తే కుటుంబంలో కష్టాలు కలుగుతాయి. దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. ప్రతి ఒక్కరూ దేవుని కృప కోసం నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజ చేసే సమయంలో కొన్ని నియమాలను పాటిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. అలాగే దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. క్రింద ఒక మందార ఆకు పెట్టి దానిపైన ప్రమిదని ఉంచాలి. ఇకపోతే ప్రమిదలో దీపాన్ని వెలిగించేందుకు గాను వేరే చిన్న ఒత్తిని కానీ హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి అప్పుడు దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. అలాగే దీపం వెలిగిస్తారు కదా, తర్వాత ఏం చేస్తారంటే ప్రమిదకి గంధం కుంకుమని పెట్టి పూలను సమర్పించాల్సి ఉంటుంది. సర్వదేవతా స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి. వివాహమైన స్త్రీలు నిత్య దీపారాధనకి రోజూ తలస్నానం చేయవలసిన పని లేదు. మామూలుగా స్నానం చేసి పాపిటలో కుంకుమ ధరించి పూజ చేయవచ్చు. ఆడవాళ్ళ పాపిట్లో గంగమ్మ నివాసం ఉంటుంది. పాపిటిలో కుంకుమ ధరించడం వల్ల ఆ గంగమ్మ తల్లిని అక్కడ నిలుపుకుని పూజించినట్టు. అందువల్ల ఆడవాళ్లకు రోజు తలస్నానం అవసరం లేదు. పాపిటలో కుంకుమ ధరిస్తే చాలు, తలస్నానం చేసినట్టే. దేవుడి పటాలను శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు. దేవుని పటాలను శనివారం నాడు మాత్రమే శుభ్రం చేయడం ఉత్తమం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.